కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గం ఇవాళ కర్నూలు జిల్లా ఎస్పీ విశ్రాంత్ పాటల ఆదేశాల మేరకు అదోని డీఎస్పీ హేమలత సూచన మేరకు అంతర్జాతీయ డీజిల్ దొంగలను పట్టుకుని అదోని వన్ టౌన్ సిఐ శ్రీరాములు వారి పోలీస్ సిబ్బంది అదోని డీఎస్పీ హేమలత మాట్లాడుతూ వన్ టౌన్ పరిధిలో డీజిల్ దొంగతనాలు లారీలోంచి కంటిన్యూగా జరిగినాయి కేసు బట్టి ఇన్వెస్టిగేషన్ చేశాము మనకి పన్నెండు మంది డీజిల్ అఫెండర్స్ దొరికారు పది మంది డీజిల్ దొంగిలించిన వారు ఒకరేమో డీజిల్ ని రిసీవ్ చేసుకుని వారిని డీజిల్ తీసుకొని క్యాష్ ఇస్తారు పది లక్షల ముప్పై వేల నగదు స్వాధీనం అంతేకాకుండా నేరాన్ని ఉపయోగించిన నాలుగు వెహికల్స్ ని సీజ్ చేశాము పదకొండు మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు పదకొండు మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు డిఎస్పీ హేమలత ప్రెస్ మీట్ లో తెలిపారు మరో ముగ్గురు పరారీలో ఉన్నారు వాళ్ళు ఒకరేమో ప్రాపర్టీ రిసీవర్ వీళ్ళు ఆ డీజల్ ని అయినా వీళ్ళకి సో ఆ క్యాష్ ఇచ్చిన క్యాష్ ని ఈరోజు మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు సీజ్ చేయడం జరిగింది అంతేకాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించిన వెహికల్స్ కూడా నాలుగు వెహికల్స్ ని సీజ్ చేశాము ఒకటి ఇన్నోవా ఎత్తిగో లోగాన్ అండ్ ఎత్తిగో లోగాన్ వెహికల్స్ రెండు ఇన్నోవా ఒకటి అండ్ ఇంకొకటి ఎత్తిగో లోగాన్ అంటే ఫోర్ మొత్తం ఫోర్ వెహికల్స్ ని ఈ దొంగతనానికి సీజ్ చేశారు వీళ్ళ ఎంబో ఏంటంటే ఈ కార్లో వస్తారు ఎక్కడైతే ఈ లారీలు పార్క్ చేశారో నైట్ ఆ లారీలు పార్క్ లాక్ పగలగొట్టడం డీజల్ ట్యాంక్ ఆ డీజిల్ ట్యాంక్లో ఎన్ని లీటర్లు ఉంటాయి అది త్రీ సిక్స్టీ కావచ్చు త్రీ ట్వంటీ కావచ్చు ఫోర్ హండ్రెడ్ కావచ్చు ఎన్ని లీటర్స్ ఉంటే అన్ని లీటర్స్ని క్యాన్స్లో ఫిల్ చేసుకోవడము వచ్చిన కార్లో అలానే తీసుకెళ్లిపోయింది ఇది మొత్తం కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక ఆరు కేసులు రిపోర్ట్ అయ్యాయి ఆదోని పట్టణం ఆదోని వన్ టౌన్ లో ఒక నాలుగు కేసులు ఆలూరులో ఒక కేసు అండ్ ఆదోని టూ టౌన్ లో కూడా ఒక కేసు రిపోర్ట్ అయ్యాయి సో దాని బేస్డ్ మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు క్యాష్ చేశాము ముప్పై ఐదు లీటర్ల పరిమాణం కలిగిన పది క్యానులు అంటే మొత్తం మూడు వందల యాభై లీటర్ల డీజిల్ ని సీజ్ చేశాము టెన్ ఎంటీ క్యాన్స్ కూడా సీజ్ చేశాము వీళ్ళు ఇక్కడ ఇక్కడ కనబరిచిన ముద్దాయిలందరూ వీళ్ళు నారాయణపేట జిల్లా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అంటే ఈ జిల్లాలోని మూడు తాండాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళ వివరాలు రమేష్ నాయక్ పాండు నాయక్ పాపా నాయక్ రవి నాయక్ మహేష్ నాయక్ కిషన్ నాయక్ రవి నాయక్ సురేష్ నాయక్ కిషన్ నాయక్ అని ఉన్నారు వీళ్ళ వీళ్ళ వీళ్ళే దొంగతనాన్నే ఒక వృత్తిగా తీసుకొని మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల్లోనూ ప్లస్ తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా ఈ దొంగతనాలు యథేచ్ఛగా చేశారు ఎంతో మేము ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి అంటే మన చాలా హార్డ్ వర్క్ చేస్తే కానీ వీళ్ళు దొరకలేదు దీని మీద ఒక వన్ మంత్ నుంచి హార్డ్ వర్క్ చేస్తే ఇంతమంది దొరికారు ఇంత ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది రవి ఒరిజినల్ పేరు వచ్చేసి వడిత్య రవి నాయక్ లోలే భాస్కర్ ఇంకోరు రిసీవర్ బంజారా మహేష్ అని ఉన్నారు ఇతను రిసీవర్ అక్షమ ఇతను మహేష్ అంటే అతను కూడా సొసైటీలో కొంచెం ఎస్టీ నాయకుడిగా చలమణి అయిపోతారు ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ది యాక్టివ్ ఇన్ అవర్ కేసు Mañana, María.